శ్రీహరి దోశ సిటీలో మోస్ట్ ఫేమస్ దోశ సెంటర్లో ఇది కూడా ఒకటి. వీళ్ళకి సిటీ మొత్తంలో చాలా బ్రాంచెస్ ఉన్నాయి. అయితే మనం ఇప్పుడు అమీర్పేటలో ఉన్న శ్రీహరి దోశ దగ్గర ఉన్నాం. ఇక్కడ నేను చాలా సార్లు తిన్నాను. వీళ్ళ దోశ టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం స్పెషల్ గా రివ్యూ ఇవ్వడం ఎందుకులే అనుకునేవాడిని, ఎందుకంటే శ్రీహరి దోశ అంటే అందరికీ నచ్చుతుంది కాబట్టి. అయితే ఇప్పుడు ఎందుకు ఇస్తున్నానా అంటే వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమైద్దులేండి. ఇక్కడ రెండు పెద్ద పెద్ద పెనాలు ఉంటాయి. ఈ రెండింటి మీద ఒకటేసారి 20 నుంచి 30 వరకు దోశలు వేస్తాడు. అయినా కానీ కనీసం 20 నిమిషాలు వెయిట్ చేస్తే కానీ మన దోశ రాదు. అంత క్రౌడ్ ఉంటుంది. మరి ప్రతి చోట్లాగా ఇక్కడ కూడా దోశతో పాటు బోండా, ఇడ్లీ, వడ కూడా దొరుకుతాయి. మనమైతే ఒక మసాలా దోశ, ఒక బటర్ దోశ చెప్పాం. ఆ వచ్చేలోపు బోండా ట్రై చేద్దాం. ఇదేంటి భయ్యా ఇంత గట్టిగా ఉంది? ఓహో, బోండా టేస్ట్ ఇలా మారిపోయిందండి. నేను ఇక్కడ చాలా సార్లు తిన్నాను, బోండా చాలా స్మూత్ గా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం చాలా గట్టిగా ఉంది భయ్యా, నాకైతే నచ్చలేదు. సర్లే, ఇక్కడ మసాలా దోశ బాగుంటుంది, నెక్స్ట్ అదే ట్రై చేద్దాం. చూస్తుంటే సూపర్ ఉంది కదా, తినడానికి మాత్రం ఉప్పు కష్టం అండి. ఎంత ఉప్పు వేసాడండి భయ్యా ఈడు. ఎంతో ఎక్స్పెక్ట్ చేస్తే ఇలా చేసాడండి.
సర్లే వదిలే, ఇదిగో ఈ బటర్ దోశ ట్రై చేయి, బాగుంటుంది.
ఆహా, స్మెల్ చూస్తుంటేనే అద్దరిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుందని అనుకున్నా, కానీ ఇది కూడా అలాగే సచ్చింది. సాల్ట్ ఎక్కువ, టేస్ట్ తక్కువ. ఇంతెంత ఉప్పు వేస్తే బీపీ పేషెంట్ల పరిస్థితి ఏంటి భయ్యా? సర్లే బాబు, నెక్స్ట్ ఏంటమ్మా?
ఈసారి కాస్ట్లీ దోశ, కాజు దోశ 120 రూపాయలు మమ్మ, అత్రిపో.
చూద్దాం ఇవ్వు. ఇదేం దోశరా స్వామి, మామూలు దోశపై కాజు పడేశాడు అంతే. అంతకు మించి ఇందులో టేస్ట్ పెద్దగా ఏం అనిపించలేదు. మళ్ళీ దీనికి 120 రూపాయలనా? ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా అయిపోయింది ఏంటి?
అది సర్లే కానీ బటర్ దోశ తిన్నప్పుడు హెయిర్ తక్కువ గడ్డం ఎక్కువ ఉంది. కాజు దోశ తినేసరికి హెయిర్ ఎక్కువ గడ్డం తక్కువ ఉంది. కాస్ట్యూమ్ కూడా చేంజ్ అయిపోయింది ఏంట్రా?
ఓ అదా, అది మరి ఏ తిన్నా బాగోవడం లేదు. ఈసారి ఏదో తేడా కొట్టింది. ప్రతిసారి ఇలానే జరగదు కదా అని ఓ నెల గ్యాప్ ఇచ్చి వచ్చాను. ఇప్పుడు కూడా అన్నీ ట్రై చేశాను. బోండా ఇంకా గట్టిగానే ఉంది, ఇడ్లీ చాలా చప్పగా ఉంది, ఇంకా దోశలు అయితే ఉప్పు సరిపోయినా టేస్ట్ మాత్రం ఏం బాగాలేదు భయ్యా.
ఇంత ముందు కన్నా టేస్ట్ చాలా తగ్గిపోయింది. అస్సలు బాగాలేదని చెప్పలేను, కానీ ఇంత ముందు కన్నా టేస్ట్ తగ్గింది. కొత్తగా తిన్న వాళ్ళకైతే బాగానే అనిపించవచ్చు.
ఇప్పుడు అర్థమైందా ఈ శ్రీహరి దోశపై ఎన్నాళ్ళు ఎందుకు వీడియో చేయలేదో, ఇప్పుడు ఎందుకు చేశానో?
మీకు కూడా సేమ్ ఫీలింగ్ అనిపిస్తే కమెంట్ చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్లు, నచ్చకపోతే షేర్లు చేసేసుకోండి.